గెలిచేది మేమే అని మాకు నాలుగు వందల సీట్లు వస్తాయి, మమ్మల్ని మళ్ళా గెలిపిస్తే తుర్కోళ్లకు రిజర్వేషన్లు ఎత్తేస్తామని ఒకలు. లేదు లేదు, వాళ్ళ పని అయిపోయింది, మాకు ఓట్లేస్తేనే దేశానికి మంచిగా అవుతుంది, రేట్లు తగ్గిస్తాం, చదువుకున్నోళ్లకు కొలువులు వస్తాయి, ఈడికే అయిన ఓట్లు చూస్తే మేము గెలుచుడు పక్కా అంటున్నారని ఇంకొకరు చెప్పుకుంటున్నారు. కానీ అసలు ముచ్చటేందో కేసీఆర్ సార్ చెప్పిండుల్లా. పాపం ఈ దెబ్బతోటి ఇవాళ రాత్రికి రెండు పార్టీలోళ్లకు నిద్ర వస్తుందో లేదో.
ఎంపీ ఓట్లలో గెలిచేది మేమంటే మేమేనని చెయ్యి పార్టీ వాళ్ళు పువ్వు పార్టీ వాళ్ళు చెప్తున్నారు కదా, కానీ కేసీఆర్ సార్ మాత్రం ఈ రెండు పార్టీ వాళ్లకు దిమ్మ తిరిగేటట్టు ఇంకో ముచ్చట చెప్పిండులా.
Sir, will you join hands with the India bloc in the days to come?
There is nothing like a bloc, I am telling you. There is nothing like a bloc. Now regional parties will be the power in India.
విన్నారు కదా, ఈ తాపకు పువ్వు పార్టీ ఇటు చెయ్యి పార్టీ ఎవలకు సుతం ప్రధానమంత్రి కుర్చీలో కూర్చునేటువంటి సీట్లు రావట. రాష్ట్రంలో ఉన్న పార్టీలే ఢిల్లీలో పవర్ చూపెడతాయని అంటున్నాడు సారు. దేశంలో హంగొస్తుందట. అంటే ప్రధానమంత్రి అయితే అందుకు కావాల్సినంత మంది ఎంపీలు ఏ పార్టీలో సుతం గెలవరట. రెండు పార్టీలకు రెండేసి వందలు వస్తే ఎక్కువ అంటున్నాడు. ఇక మోడీకి డెబ్బై ఐదు ఏళ్ళు పడుతున్నాయి కాబట్టి ఈ తాపకు ఆయన ప్రధానమంత్రి అయ్యే ముచ్చటే లేదంటున్నాడు. రాష్ట్రాలలో ఉన్న పార్టీలే ఈ తాపకు ఎంపీ ఎలక్షన్లలో జోరు చూపెడతాయని చెప్తున్నాడు సారు. కారు పార్టీకి జరాన్ని ఎక్కువ సీట్లు వస్తే ఢిల్లీలో మళ్ళా దుమ్ము లేపుతాం అంటున్నాడు. ఇక పువ్వు పార్టీ చెయ్యి పార్టీ వాళ్ళు గెలిచేది మేమేనని మస్తు సంబరం మీద ఉన్నారు. కానీ కేసీఆర్ సార్ వచ్చి ఇట్లా చెప్పే వరకు అంత ఆగమాగమవుతున్నారట. ఇన్ని దినాలు పార్టీల లోపల లోపల మాట్లాడుకుంటాం ముచ్చటను కేసీఆర్ బయటకు వచ్చి చెప్పిండని Congress BJP బుడ్డ లీడర్లు మాట్లాడుకుంటున్నారట. కానీ ఏ మాట కా మాట, మోడీ సారుకు సుతం సినిమా సమజైనట్టున్నది. గందుకే ఈ నడుమ జరంతా మాటలు అడ్డిటవుతున్నాయని అంటున్నారు. ఇక Congress వాళ్ళు ఇంత తిప్పల పడ్డా కుర్చీ అయితే దక్కేటట్టు కొడతలేదట.